I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం ఆగస్టు పదిహేను సందర్భంగా అయితే I love selfie point దగ్గర అయితే ఈరోజు మనం ఉన్నామండి. ముందుగా CMD NEWS ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అనేది తెలియజేసుకుంటూ ఉన్నాము. మనము డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాల మధ్య సమర యోధుల యొక్క త్యాగంతో ఈ రోజు అయితే మనకి స్వాతంత్రం రావడం జరిగింది. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది స్కూల్ పిల్లల దగ్గర నుంచి, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర అంత వరకు కూడా ఎంతో మంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళ యొక్క భక్తి భావాన్ని, అదేవిధంగా వాళ్ళ యొక్క వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక స్వాతంత్ర బయట పెట్టడానికి, అదేవిధంగా ఎంతో మంది కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే ఈరోజు వ్యక్తం చేయడానికి అయితే ఈరోజు వచ్చేసారనమాట. సో ఇప్పుడైతే నా బ్యాక్గ్రౌండ్లో అయితే I love కావలి దగ్గర అయితే మనం ఉన్నామని ఇందాకే చెప్పాను కదా. ఈ రోజు అయితే మనం వంద అడుగులు పైకి తలెత్తుకునే విధంగా అయితే ఈరోజు కావలిలో అయితే ఒక ఐకానిక్ సెల్ఫీ పాయింట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా మెయిన్ ఏంటి అంటే వంద అడుగుల జాతీయ జెండా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఈ వంద అడుగుల జాతీయ జెండా అనేది ఇంకా సేపట్లో అయితే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదే విధంగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఇక్కడికి వచ్చి జాతీయ జెండాని ఆవిష్కరించడం అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడైతే ప్రస్తుతానికి పిల్లలందరూ కూడా అటువైపున ఉన్నారు. అంటే ఎక్కడైతే ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి, దేశభక్తి గీతాలు, అదేవిధంగా దేశభక్తిని పెంపొందించే విధంగా ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడైతే పిల్లలందరూ ఉన్నారనమాట. సో అక్కడ జనసంద్రం అనేది ఏ విధంగా ఉంది, ఏంది అనేది మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఒక సముద్రమే ఇక్కడికి తరలి వచ్చిందా అన్నట్టుగా కూడా ఈరోజు పిల్లలందరూ, అదే పెద్దలందరూ, అదే టీచర్స్, ఎంతో మంది నాయకులు, కూటమి నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ఎంతో మంది టీడీపీ అభిమానులు, ఎంతో మంది ప్రజలు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వారి యొక్క అభిమానాన్ని, జాతీయ జెండా పైన ఉన్నటువంటి ప్రేమని కూడా ఈరోజు తెలియజేసుకోవడానికి ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే మనం నేను చూపిస్తున్నాను అనమాట, నేను ఈరోజు మీకు చూపిస్తాను. చూ- చూస్తున్నారు కదండి. సో ఇక్కడ చూడండి, అసలు జనసంద్రం అనేది ఏ విధంగా ఉంది, ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో మంది ఎంతో మంది అసలు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంతమంది ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు అని చెప్పి. ఇంకా కూడా ఇంకా ఎంతో మంది అయితే ఇంకా రానున్నారు. ఇంకా కాసేపట్లో అయితే ఎంపీ వేమిరెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే విధంగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ రానున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఉన్నాయి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా. ఈ ఈ లోపు కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా, పిల్లలందరికీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి అయితే మున్నా అంటే రాక్ అండ్ రోల్ తరపున, మున్నా ఇన్స్టిట్యూట్ తరపున, మున్నా ఇన్స్టిట్యూట్ తరపున అయితే ఇక్కడ అందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ చేయడం జరుగుతోంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఆ, చిన్ని సోల్జర్ అయితే ఉన్నారనమాట. సో ఆ చిన్ని సోల్జర్ యొక్క మాటలు తన నోట్తోనే విందాం అనమాట. నానా, happy Independence Day.
Same to you.
So నీకు ఈ రోజు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ లో ఈ డ్రెస్ వేసుకొని పాల్గొనడం?
హ్యాపీ.
హ్యాపీగా ఉంది. ఏ స్కూల్ నానా నువ్వు? విశ్వశాంతి ఇంగ్లీష్ హై హై స్కూలా? సో ఇంతమంది నీతో పాటు ఎంతో మంది నాయకులు, అక్క వాళ్ళు, టీచర్స్ అందరూ పాల్గొంటూ ఉన్నారు కదా, నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీ.
హ్యాపీగా ఉంది. సో ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే నీకు గుర్తొచ్చేది ఏంటి చెప్పు?
Independence Day.
Independence డేనే. ఆ రోజు ఏమేం చేస్తారు?
ఫ్లాగ్ ఎగరేస్తారు.
ఫ్లాగ్ ఎగరేస్తారు. సో ఇక్కడంతా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎంతో మంది ఉన్నారు కదా ఇక్కడ. అంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటావా నువ్వు? ఈ సంవత్సరం నీకు స్పెషల్ గా ఉందా?
ఎస్.
ఈ సంవత్సరం స్పెషల్ గా ఉంది.
Yes.
నీకు హ్యాపీగా ఉందా?
ఎస్.
ఓకే, చూస్తున్నారు కదండి, వాళ్ళు చిన్నపిల్లలు అయితే వాళ్ళ యొక్క ఆనందాన్ని అయితే ఈ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇంకా కొంతమంది స్టూడెంట్స్ అయితే మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ స్కూల్ నుంచి వస్తున్నావు నాన్న నువ్వు?
Z P P high school madam.
ఆ?
Z P P high school.
So ఈ సంవత్సరం నువ్వు ఇదంతా చూస్తున్నావా? ప్రతి సంవత్సరం చూస్తావా?
ఈ సంవత్సరమే.
ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది? అంటే ప్రతి సంవత్సరం మనం స్కూల్లో చేసుకుంటూ ఉంటాం కదా, ఈ సంవత్సరం ఇంత మంది మధ్యలో ఇంత అంగరంగ వైభవంగా చేసుకోవడం నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు చాలా గ్రేట్గా అనిపిస్తుంది.
చాలా గ్రేట్ గా అనిపిస్తుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే నీకు గుర్తొచ్చేది ఏంటి?
అది జెండా, జెండా పండుగ.
జెండా పండుగ. సో ఎలా అనిపిస్తుంది నీకు ఈ రోజు జెండా పండుగ రోజు వంద అడుగుల జాతీయ జెండా అనేది మన కావల్లో వచ్చింది, ఇదంతా ఎవరి వల్ల అయిందంటే?
కృష్ణారెడ్డి గారి వల్ల.
కావ్య కృష్ణారెడ్డి గారి వల్ల. సో నీకు బాగా అనిపిస్తుందా ఈ రోజు?
అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. సో ప్రోగ్రామ్స్ అన్ని ఎంజాయ్ చేస్తున్నావు నువ్వు? బాగా ఎంజాయ్ చేస్తున్నావు, కేకలు పెడుతున్నావా? సో జై హింద్ అందామా మనందరం కలిసి? జై హింద్.
జై హింద్. జై హింద్.
ఏం పేరు నాన్న నీ పేరు?
తనుష్ కుమార్.
ఏ school?
Z P B H S school.
So నీకు ఎలా అనిపిస్తుంది ఈ రోజు అంతా చూస్తే?
చాలా బాగుంది అక్క.
చాలా బాగుంది. సో మొదటిసారి చూస్తున్నావు?
పోయిన ఇయర్ చూసాను అక్క, పోయిన సంవత్సరం కూడా.
సో నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది అక్క. కావ్యకృష్ణారెడ్డి సార్ గారు బాగా చేశారు.
బాగా చేశారు. సో ఇది వరకు ఎక్కడైనా ఈ విధంగా చూసినట్టు నువ్వు చూసావా?
ఎప్పుడు చూడలేదు అక్క. ఎప్పుడైనా స్కూల్లో నేను చూసేది అక్క, సంవత్సరం సంవత్సరం. ఈసారి పోయినసారి చూసాను అక్క.
ఓకే. సో ఎ- ఎప్పుడైతే కావ్య కృష్ణారెడ్డి గెలిచారో అప్పటి నుంచే చూస్తూ ఉన్నావా?
అవునక్క.
అవును.
గర్ల్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం.
సో నీకంతా బాగా అనిపిస్తుంది.
బాయ్స్ వెనకండి.
సో మన జాతీయ జెండా యొక్క గౌరవాన్ని తలెత్తుకునేలాగా చేసినటువంటి వంద అడుగుల జాతీయ జెండా దగ్గర ఈ రోజు మనం ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది.
My dear boys, girls మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. బాయ్స్ అందరూ వెనక్కి వెళ్ళండి. గర్ల్స్ వస్తున్నారు, బాయ్స్ వెనక్కి వెళ్ళండి
జాతీయ జెండాని ఎగరేయడం జరుగుతుంది.
ప్లీజ్. బాయ్స్, ఇది మన ఈవెంట్, అందరు సహకరించాలి
ఒక ఇండియన్ గా నువ్వేమని చెప్పాలనుకుంటావు?
జై హింద్.
దయచేసి.
జై హింద్ చెప్పాలనుకుంటా. ఒకే మాట.
సాంగ్ సాంగ్ పెట్టద్దు అప్పుడే
ముస్నూర్.
నీ పేరేంటి నాన్న?
ఎం నందకిషోర్,
మేడం. బాయ్,
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
Z P Z P P H S boys Musunuru high school.
ఓకేనా? Boys, my dear boys, please go back.
Musunuru నుంచి వస్తూ ఉన్నారు. So అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారా మీరు?
Girls కి ప్లేస్ ఇవ్వండి, గర్ల్స్ కి ప్లేస్ ఇవ్వండి, ప్లీజ్ గో బ్యాక్.
అవును మేడం.
ఎలా అనిపిస్తుంది మీకు ఇలా కూడా చూడడం, ప్రోగ్రామ్స్ చూడడం?
మరొకసారి ఈ రోజు ఏ స్కూల్స్ అయితే ఈ పండగకి హాజరయ్యాయో వాళ్ళందరికీ పేరు పేరున thank you
ఎంతో మంది కూడా ఇక్కడికి విచ్చేసి దేశం మీద గౌరవం ఉండే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మీకు దేశభక్తి ఉందా?
ఉంది Madam.
so much. And teachers కి, కరస్పాండెంట్ ప్రిన్సిపల్స్ అందరికీ thank you so much అండి.
అయితే మీ దేశభక్తిని చాటండి. ఏ విధంగా చాటుతారు మీరు దేశభక్తిని చాటమంటే?
ఈ రోజు మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని
జై హింద్,
జై హింద్ చెప్తావు.
గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి మన
వందే మాతరం చెప్తావా?
వందే Mataram.
rock and role Events నుంచి thank you so much.
Vande Mataram.
ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాంగ్స్ వెళ్ళిపోదాము.
So ఎంతో మంది కూడా మన కోసం స్వాతంత్రాన్ని ఇచ్చారు కదా, వాళ్ళందరికీ ఈ రోజు పెద్ద ఘన నివాళి అనేది ఇస్తూ ఉన్నారు ఇక్కడ అందరు కలిసి. నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగా చేస్తున్నారు కావ్యకృష్ణారెడ్డి సారు అని.
బాగా అనిపిస్తుంది అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం ఇప్పటి వరకు కూడా బాయ్స్ హుషార్ అనేది చూసాం కదండి.
పిల్లలు, ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
ఈ రోజు మనం గర్ల్స్ హుషార్ కూడా చూడడానికి అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట.
వాయిస్ వాయిస్
సో గర్ల్స్ మీ హుషార్ అనేది
వాయిస్ కావాలి గట్టిగా.
సో
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
సో
సూపర్.
సో చూస్తున్నారు కదండి, బోలో భారత్ మాతాకి జై అంటూ కూడా ఈ రోజున ఆగస్టు పదిహేను రోజు ప్రజలందరూ కూడా, పిల్లలందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒకరికొకరు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కూడా ఈ రోజున ఆగస్టు పదిహేను రోజు సెల్ఫీ ఐకానిక్ పాయింట్ వద్ద అయితే ఈ విధంగా సంబరాలు అనేవి జరుపుకుంటూ ఉన్నారనమాట.
దయచేసి పిల్లలు, బ్యాక్ సైడ్ ఉన్నవాళ్ళు కొంచెం ముందుకు రండి, అక్కడ స్పేస్ ఇవ్వద్దు. బ్యాక్ సైడ్ ఉన్నవాళ్ళు ముందుకు రండి. మరొకసారి చెప్తున్నాను, ఇది మనందరి ప్రోగ్రాము, అందరూ కలిసి అడ్జస్ట్ అయిపోవాలి. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, సహకరించండి.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక వాతావరణం అనేది ఒక పండగ వాతావరణం లాగా మారిపోయింది.
ఈ రోజు ఏ పిల్లతో ఆగిపోయినా పర్లేదు, ట్రాఫిక్ జామ్ అయిపోయినా పర్లేదు, మనం ఈ రోజు ఈ పండగ గ్రాండ్ సక్సెస్
సో గర్ల్స్ అయితే కొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నాన్న ఏం పేరు నాన్న నీది?
ఇందు.
చేసుకోవాలి. ఇది మనందరి పండగ,
ఏ స్కూల్ నుంచి వస్తున్నా?
నలంద.
అవునా కాదా?
నలంద నుంచి వస్తున్నావు. సో ఇక్కడ ఇదంతా చూస్తుంటే నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఎస్.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. సో ఈ విధంగా దేశభక్తి అనేది అందరూ కూడా చాటుతూ ఉన్నారు కదా, నువ్వు ఏ విధంగా చెప్తావు నీ దేశభక్తిని?
ఈ చిన్నారులు ఇద్దరు
ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలని చెప్తాను అందరికి.
డిసిప్లిన్ ఉండాలి. సో అందరికీ ఇండిపెండెన్స్ డే చెప్పేస్తావా నువ్వు?
ఈ రోజు మన కోసం నెల్లూరు నుంచి మన స్టూడెంట్స్ వీళ్ళు నెల్లూరులో ఉన్నారు ఇప్పుడు.
Happy Independence Day to all. Thank you.
ఈ రోజు మన ప్రోగ్రామ్ కోసం వచ్చారు.
సో చూస్తున్నారు కదా, ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒకసారి గట్టి క్లాస్ అందరూ. Very good.
ఆయన what is your name?
మన కావలి నుంచి
సమీరా,
ఏ స్కూల్ నుంచి వస్తున్నారు?
నా స్టూడెంట్
నలంద.
నలంద నుంచి వస్తున్నారు.
శివ మాస్టర్ డీకి విన్న సంగతి మీ అందరూ తెలిసిందే, అవునా కాదా?
సో ఈ రోజున ఇంత అంగరంగ వైభవంగా జరగడం ఇండిపెండెన్స్ డే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఎస్. అదే శివ మాస్టర్ ఈ రోజు తెలుగు ఫిల్మ్
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపిస్తుంది. ఏ క్లాస్ నువ్వు?
డాన్స్ క్లాస్ తీసుకొని ఎన్నో మూవీస్
టెన్త్.
Tenth class.
చేస్తున్నారు.
సో ఇంకా స్కూల్ డేస్ అనేవి ఇంకా అయిపోతూ ఉన్నాయి కదా.
ఈ రోజు మన ఎమ్మెల్యే గారి గౌరవం మీద గౌరవంతో ఇక్కడ ఈ స్టేజ్ మీద పర్ఫామ్ చేయడానికి మీ ముందుకు వస్తున్నారు.
ఈ స్కూల్ డేస్ లోని ఇండిపెండెన్స్ డే అనేది అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు లాస్ట్ సంవత్సరం నువ్వు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నావు? చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నావు.
సో టీ కొరియోగ్రాఫర్ శివ గారు మీ అందరి ముందు పర్ఫామ్ చేయడానికి మీ ముందుకు వస్తున్నారు ఈ సాంగ్ తర్వాత.
సో ఇక్కడ మనతో ఇంకా పాప ఉంది, ఇందా నుంచి ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఉంది అనమాట, ఎప్పుడెప్పుడు అడుగుతారా అని చెప్పనని.
సో అందరూ ఆ సాంగ్ అప్పుడు ప్రతి ఒక్కరూ బాగా ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము పిల్లలు.
సో ఈ రోజు అయితే ఈ పాపను మనం అడిగేద్దాం. నాన్న, ఏం పేరు నీ పేరు? లక్ష్మి. లక్ష్మి, ఈ రోజు బాగా ఎంజాయ్ చేస్తున్నావా నువ్వు? ఏ స్కూల్ నుంచి వస్తున్నావు?
ఎస్,
Nalanda C B S
Nalanda school నుంచి వస్తున్నావు. ఏ క్లాస్ నువ్వు?
మళ్ళీ గట్టిగా.
tenth class.
Tenth class. So ఇంకా ఇదే లాస్ట్ అన్నమాట.
సూపర్.
అయితే అంటే మామూలుగా మన ఇండిపెండెన్స్ డే అనేది ఎప్పుడైనా జరుపుకోవచ్చు, కానీ స్కూల్ డేస్ ఒక్కసారి వెళ్ళిపోతే మళ్ళీ రావు కదా. సో ఈ సంవత్సరం నువ్వు ఏ విధంగా జరుపుకుంటున్నావు?
నిజంగా ఈ పర్ఫార్మెన్స్ మీరైతే ఎక్స్పెక్ట్ చేయలేరు.
హ్యాపీగా ఉన్నాను. ఇదే లాస్ట్ టైం అని హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉన్నా. ఓకే, పేరు నాన్న నీ పేరు?
సరిత. సరిత.
ఏ స్కూల్ నుంచి వస్తున్నావు?
Nalanda C B S E school.
Nalanda school నుంచి వస్తున్నావు. నీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడంతా కూడా ఇదంతా చూసి?
తొందరలో కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి తప్పకుండా క్లాస్ పెడతాము.
సో ఇదంతా కూడా ఇంతటి ఒక పండగ వాతావరణం అనేది ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నారు నువ్వు?
ఎవరైతే జిమ్నాస్టిక్స్ నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు ఉచితంగా.
అంటే ప్రతి సంవత్సరం స్కూల్స్ లో చేసుకుంటారు కదా మీరు అందరూ కలిసి, ఇప్పుడు ఇంత పండగ వాతావరణం అనేది ఎవరి వల్ల కలిగిందంటారు?
అది ఎప్పుడు ఏందనేది ప్లాన్ చేస్తాము తప్పకుండా. ఈ సాంగ్ పర్ఫార్మెన్స్ ఏంటంటే మనం మాట్లాడుకుందాం.
ఎమ్మెల్యే వల్ల.
ఓకేనా?
ఎమ్మెల్యే వల్ల. ఎమ్మెల్యే పేరు తెలుసా?
ఓకే.
కావ్య కృష్ణారెడ్డి.
చివరిలో వచ్చిపోవాలా గట్టిగా.
కావ్య కృష్ణారెడ్డి.
కావ్య కృష్ణారెడ్డి వల్ల ఇదంతా జరుగుతుంది. సో చూస్తున్నారు కదండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా ఈ కార్యక్రమం అంతా కూడా ఎప్పుడు కూడా మేము స్కూల్స్ లో జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా మేము ఎంతో హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఐకానిక్ సెల్ఫీ పాయింట్ దగ్గర మేమైతే చూసుకుంటూ ఉన్నాము, అదేవిధంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామని చెప్పి పిల్లలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో అయితే ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.